సర్వశక్తిమంతుడవు, సర్వోన్నతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మీ మాటలు ధ్యానించడానికి మీరు ఇస్తున్న మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, దర్శించండి, బలపరచండి, ఆశీర్వదించండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం నాయన బిడ్డలు ఎదురు చూస్తూ ఎగ్జామ్స్ రాస్తూ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు. బిడ్డలకు మంచి ఉద్యోగాలను సిద్ధపరచండి. విదేశాల్లో ఉన్న మా బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాం. ఆరోగ్యము, డ్యూటీల విషయంలో మీ కాపుదలు ఇవ్వండి. దూర ప్రాంతాల ఉద్యోగాలు చేస్తున్నారు, చక్కని కాపుదలు ఇవ్వండి, ఆరోగ్యంతో నింపండి. హాస్టల్ నుండి చదువుతున్నారు బిడ్డలు, చక్కని జ్ఞానము ఆరోగ్యం ఇవ్వండి. డైలీ సర్వీస్ చేస్తూ చదువుతున్నారు బిడ్డలు, మీ కృపనివ్వండి. అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యము దయచేయండి. గర్భఫలం కావాల్సిన గర్భఫలాన్ని సిద్ధపరచండి. వివాహాలు కావాల్సిన వివాహాలను ఏర్పరచండి. అన్ని సంఘాల్లో ఉన్న సకల పరిశుద్ధులకు మీ కాపుదల భద్రత ఇచ్చి నడిపించమని, ఐదు రోజుల జరుగుతున్న ఉపవాస ఉద్యోగ కూడికలు వేగేశ్వరపురంలో యా ఘనంగా జరిగించమని, నీ కృపా కనికరముతో నింపుమని యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. కీర్తన గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం పంతొమ్మిది చరణాల వరకు మనం చూసాం. ఇరవయో చరణాన్ని ఈరోజు మనం ధ్యానం చేద్దామండి. మనుష్యుల కపటోపాయములు వారినంటకుండా నీ సన్నిధి చాటున వారిని దాచుచున్నావు. వాక్కలహపు మాన్పి వారిని గుడారములో దాచుచున్నావు. దేవుని కాపుదల, దేవుడే వారిని దాయడం అనేటువంటిది. బయట లోకంలో రకరకాల పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి. అటువంటి పరిస్థితులన్నిటి నుంచి కూడా దేవుడే మనలను కాపాడుతూ ఉన్నాడు. అందుకే అంటున్నాడు కదా, మనుషుల కపటోపాయములు, మనుషులు ఆలోచించే ఆ కపటోపాయములన్నీ కూడా చాలా భయంకరంగా ఉంటాయి కనుక వాటి నుంచి దేవుడు తప్పించి అవి వారిని అంటకుండా నీ సన్నిధిని, నీ సన్నిధి చాటున నీవు దాస్తున్నావని చెప్తున్నాడు. అంటే చెడ్డ మాటలు మాట్లాడే వారి వల్ల దావీదు చాలా బాధలు పడ్డాడు. దావీదు కూడా కొన్ని మాటలు మాట్లాడి ఉండొచ్చు. అయితే అతని విమర్శకులు నిర్దాక్షిణ్యంగా అసూయతో విడవకుండా అతన్ని విమర్శిస్తూనే ఉన్నారు. అటువంటి వారితో వాదించి ప్రయోజనం ఉండదు కనుక మౌనంగా దేవుని సన్నిధిలో కూర్చోవడం మంచిదనుకున్నాడు దావీదు. దేవుడే గాయపడిన తన ఆత్మకు శాంతినివ్వాలని, ఆయనే తన శత్రువులకు జవాబివ్వాలని దావీదు ఆశించాడు. ఆశించి వాళ్లను ఈ రీతిగా తన సన్నిధి నుండి ఎటు వెళ్ళనివ్వకుండా తన సన్నిధి చోటనే వారిని దాయడం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. మనుషులు ఆలోచించే కపటోపాయములు, ఇబ్బంది పెట్టకుండా దేవుని పిల్లలను కాపాడడం అనేటువంటిది దేవుడిస్తున్న చక్కని కాపుదల. ఆయన దాస్తున్నావు అంటున్నాడు, దాచుచున్నావు, అలాగే వాక్కలహం మానిపి వారిని గుడారంలో దాచుచున్నావు. రెండు కూడా దాయడం అనేటువంటిది ఇక్కడ మనం చూస్తున్నాం. ఆయన కాపుదల ఎంత అద్భుతంగా ఉంటుందంటే, ఒకడు తన కనుపాపను కాయునట్లు, మన కనుపాపని కంటిని ఎంత జాగ్రత్తగా దాస్తామో, ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటాం, అట్లా దేవుడు మనల్ని కాపాడతాడంటండి. ఒకసారి చూద్దాం. ద్వితీయోపదేశ కాండంలో ముప్పై రెండు పది అండి. ద్వితీయోపదేశ కాండం ముప్పై రెండు పది. అరణ్య ప్రదేశములోను భీకర ధ్వని గల పాడైన ఎడారిలోను వాని కనుగొని ఆవరించి పరామర్శించి తన కనుపాప వలె వారిని కాపాడెను. దేవుడు తన కనుపాప వలె వారిని కాపాడాడంటండి. అంటే కన్ను ఎంత జాగ్రత్తగా మనం కాపాడుతామో, చూస్తామో, దుమ్ము పడకుండా, అట్లా దేవుడు తన కనుపాప వలె మనలను కాపాడతాడని ఇక్కడ చెప్తూ ఉన్నాడు. పదకొండవ వచనం కూడా, పక్షిరాజు తన గూడు రేపి తన పిల్లలపైనే అల్లాడుచు రెక్కలు చాపుకొని వాటిని పట్టుకుని తన రెక్కల మీద వాటిని మోయునట్లు యెహోవా వానిని నడిపించెను. తన రెక్కల మీద పిల్లల్ని ఎలాగ కాపాడుతూ పక్షిరాజు ఉంటుందో అలాగే యెహోవా వానిని నడిపించెను. ఎవరైతే ఆయన మీద ఆనుకుంటారో, ఆయనకి విధేయత చూపుతారో, ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటారో వారి పట్ల దేవుడు చూపిస్తున్న ఆ కన్సర్న్, కరుణ, కనికరము, బాధ్యత మనం చూస్తే ఆశ్చర్యపోతాం. కనుపాప వలె కాపాడుతున్నాడు దేవుడు మనల్ని, చాలా జాగ్రత్తగా కాపాడుతున్నాడు. అట్లాగే గద్ద రెక్కల మీద మోసినట్టుగా, పక్షిరాజు రెక్కల మీద మోసినట్టుగా యెహోవా వానిని నడిపిస్తున్నాడని చెప్తున్నాడు. అట్లాగే సామెతల గ్రంథంలో కూడా ఒక మాట మనం చూస్తే అండి, ఏడవ అధ్యాయం, సామెత గ్రంథంలో ఏడవ అధ్యాయం రెండవ వచనంలో మనం చూస్తే, నా ఆజ్ఞలను నీవు మనస్సును ఉంచుకుని నెడల, నీ కనుపాప వలె నా ఉపదేశమును కాపాడిన నెడల నీవు బ్రతుకుదువు. దేవుని ఉపదేశాన్ని, దేవుని వాక్యాన్ని మన కనుపాపలాగా కాపాడాలి. అంటే కనుపాపలాగా మనం వాటిని మనస్సును ఉంచుకొని జాగ్రత్తగా వాటిని అంగీకరించి అనుసరిస్తే మనం బ్రతుకుతాం అని చెప్తున్నాడు. అలాగే రెక్కల నీడను దేవుడు కాపాడతాడంటండి. ఆయన రెక్కల నీడ దాస్తాడంట దేవుడు మనల్ని. కీర్తన గ్రంథంలో ముప్పై ఆరు ఏడులో ఆ మాటలు మనం చూడొచ్చండి. ముప్పై ఆరో అధ్యాయం ఏడో చరణం, దేవా నీ కృప ఎంతో అమూల్యమైనది, నరులు నీ రెక్కల నీడను ఆశ్రయించుచున్నారు.
దేవుడు మనల్ని కాపాడడం అనేటువంటి దాంట్లో, దాయడం అనేటువంటి దాంట్లో చూస్తే ఆయన రెక్కల నీడన మనం ఆశ్రయం పొందుతున్నామని చెప్తూ ఉన్నాడు. ఆయన రెక్కల నీడన మనకి దేవుడు ఆశ్రయం ఇస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుని కాపుదల, ఆయన మనల్ని లోక సంబంధమైనటువంటి మనుషుల కపటోపాయముల నుంచి, వాళ్ళ గొడవల నుంచి దేవుడు మనల్ని నిత్యము కాపాడుతూ తప్పిస్తూ ఉంటాడు. అలాగే కీర్తనలు యాభై ఏడు ఒకటిలో ఒకటో చరణం అండి, యాభై ఏడు, నన్ను కరుణింపుము దేవా, నన్ను కరుణింపుము, నేను నీ శరణజొచ్చి ఉన్నాను, ఈ ఆపదలు తొలగిపో వరకు నీ రెక్కల నీడను శరణజొచ్చి ఉన్నాను. ఆపదలన్నీ తొలగిపోయే వరకు ఆయన రెక్కల నీడే మనకు ఆశ్రయంగా మనకు కనిపిస్తూ ఉంది. ఇదే కీర్తనలు పదిహేడులో చూస్తే అండి, పదిహేడవ అధ్యాయంలో ఏడు నుంచి తొమ్మిది వరకు చూస్తే చాలా కాపుదల దేవుడు ఇస్తా ఇవ్వడం అనేటువంటిది అక్కడ మనం చూస్తాం. నీ శరణుజొచ్చిన వారిని వారి మీదకి లేచి వారి చేతిలో నుండి నీ కుడి చేత రక్షించువాడా, నీ కృపాతిశయములను చూపుము. ఒకడు తన కనుపాపను కాపాడుకొనున్నట్లు నన్ను కాపాడుము. నన్ను లయపరచుగోరు దుష్టులను పోగొట్టి కాపాడుము. నన్ను చుట్టుకున్న నా ప్రాణశత్రువుల చేత చిక్కకుండాను నీ రెక్కల నీడ కింద నన్ను దాచుము. కీర్తనకారుడు ఎంత చక్కగా ప్రార్థన చేస్తున్నాడో ఈ పదిహేడవ అధ్యాయం దావీదు ప్రార్థన అని రాయబడింది. సో దేవునికి మనం ప్రార్థన చేస్తే ఆయన తప్పనిసరిగా మనకు ఆయన కాపుదలిస్తాను అంటున్నాడు. ఎలా కాపాడతాడు? ఒకడు తన కనుపాపను కాపాడునట్లుగా, గద్ద రెక్కల మీద మోసినట్టుగా, కనుపాపను కాపాడుతున్నట్టుగా నేను నిన్ను కాపాడుతాను అంటున్నాడు, దాస్తాను అంటున్నాడు. యోబు గ్రంథం ఐదు ఇరవై ఒకటిలో అండి, యోబు గ్రంథం ఐదు ఇరవై ఒకటి, నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగులకుండా ఆయన నిన్ను చాటు చేయును, ప్రళయము వచ్చినను నీవు దానికి భయపడవు. అంటే నోటి మాటలు కూడా కొన్నిసార్లు మనల్ని ఇబ్బంది పెట్టేటువంటి క్రమంలో ఆ నోటి మాటల వల్ల కలిగే నొప్పి కూడా మనకి తగలకుండా ఆయన మనల్ని చాటు చేస్తాడంట. అంటే తప్పిస్తాడు, కాపాడుతాడు దేవుడు. కాబట్టి దేవుని కాపుదల ఎంత అమూల్యమో, ఎంత విలువ కలిగిందో మనం అర్థం చేసుకోవాలి. అలా అర్థం చేసుకుని దావీదు చేసేది, ప్రభా నన్ను ఎలా కాపాడు, నన్ను ఎలా దాయి అని చెప్తూ ఉన్నాడు. ఇరవై ఏడవ అధ్యాయములో కీర్తనలోనండి ఇరవై ఏడు ఐదులో, ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును, తన గుడారపు మాటున నన్ను దాచును. ఆపత్కాలం వచ్చినప్పుడు, ఇబ్బందికర పరిస్థితి వచ్చినప్పుడు నన్ను కాపాడము అని అంటున్నాడు. ఏ రీతిగా అయితే దావీదు కోరాడో, దావీదు ప్రార్థన చేశాడో, దేవుడు కూడా ఆ రీతిగానే తన్ని కాపాడుకుంటూ వచ్చాడు. చాలా సందర్భాల్లో, చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో సౌలు గారి ద్వారా కానీ తన కుమారుల ద్వారా కానీ కలిగిన ప్రతి ఇబ్బందికర పరిస్థితుల్లో, ప్రతి శోధన వేదనలో దేవుడు ఆయన్ని, దావీదుని కాపాడుకుంటూనే వచ్చాడు. మనుషుల కపటోపాయములు వారిని అంటకుండా నీ సన్నిధి చాటున వారిని దాచుచున్నావు. ఎవరిని అని అంటే పంతొమ్మిదో వచనంలో నిన్న చదువుకున్నాం మనం. ఆయన యందు భయభక్తులు గల వారిని, నరుల ఎదుట ఆయన్ని ఆశ్రయించే వారిని, వాళ్ళు మనుష్యుల కపటోపాయములు అంటకుండా నీ సన్నిధి చాటున వారిని దాస్తున్నావు ప్రభువా. వాక్కలహం మానిపి అంటే వాక్కు అంటే నోటి మాట ద్వారా కలిగే ఇబ్బందులు కూడా తగలకుండా వారిని గుడారములో దాచుచున్నావు. ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే దేవుడు మనల్ని కూడా ఆ రీతిగానే కనుపాప వలె కాపాడుతాడు, మనల్ని దాస్తాడు, రెక్కల కింద రెక్కల మీద మనల్ని మోస్తాడు. అటువంటి శ్రేష్టమైన కృపా భాగ్యము దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.